దేవి భాగవతము చతుర్థ స్కందము మొదలు. తరువాత కథ వ్యాసుడు జనమేజయుడికి చెప్పినట్లు సూతుడు మునులకు చెప్తున్నాడు. చెప్పిందంతా శ్రద్ధగా వింటున్న జనమేజయుడు శ్రీరామ కథ విన్న తరువాత వ్యాసుణ్ణి ఇలా అడిగాడు. మహాత్మా, శూరసేనుని కొడుకు వసుదేవుడని, అతడు విష్ణువును కొడుకుగా కనిన అదృష్టవంతుడని విన్నాను. అలాంటి వాడు భార్యతో సహా కంసుని వల్ల చెరలో పడి ఉండవలసి వచ్చినదట. అవతార పురుషుడైన కృష్ణుడు రేపల్లెకేలపోవలసి వచ్చింది. దేవకీ వసుదేవులు తొలి జన్మలో ఎవరు? కంసుడు వారి కొడుకులను ఎందుకు చంపాడు? కంసుని కత్తివేటుకు చిక్కక ఆకాశానికి ఎగిరిన ఆ శిశువు ఎవరు? రేపల్లెలో కృష్ణుడి సహవాస సంభాషణలెట్టివి? బాలకృష్ణుడు చేసిన బాల్యచేష్టలు పరమాద్భుతకరములు. బదరీవనములో తపస్సు చేస్తున్న నరనారాయణులు అర్జునుడుగా కృష్ణుడుగా అవతరించటం ఎందుకు? కడజాతివాడైన కులధర్మం అనుసరిస్తే ముక్తి పొందుతాడని నీ వంటి పెద్దలే అంటారు. మోక్షం కోసం అంతకాలం తపశ్చర్యలో ఉన్న నరనారాయణులు రాచపుట్టువకు రావడమేమిటి? కృష్ణుడు అంతవాడు రక్షకుడై ఉండగా అతని కొడుకును శంబరుడు పురిటిగదిలోంచి ఎత్తుకొని పోవటం ఎందుకు? కృష్ణుని అనంతరం ఆ మహాపురుషుని పత్నులు దొంగల వల్ల బాధపడటం వింటే ఎవరైనా బాధపడతారు కదా. మహావిష్ణువు యొక్క అంశ వల్ల పుట్టిన మహనీయుడు కృష్ణుడు భూభారం తీర్చడానికి అవతరించినవాడు. ఒక పగవాడికి భయపడి మధురా నగరం విడిచి పారిపోవటం ఏమిటి? ధర్మబుద్ధులు లోకోత్తర మహిమ కలవారు అయిన ధర్మరాజాదులు కృష్ణుని చేయూత కలవారు అయినా అనరాని వినరాని ఇడుములు పడటం ఆశ్చర్యంగా ఉంది. యజ్ఞాగ్నికుండ సంజాత అయిన మా అవ్వ పాంచాలి నిండు కొలనులో అలాంటి అవమానం పొందడమేమిటి? అజ్ఞాతవాసంలో కీచకునిచే నడు వీధిలో పరాభవం పొందటం వింతలలో వింత. ఈ సందేహాలు మా తండ్రి పాముని మునిబెడలో వేసి శాపానికి గురి కావటం, ఇవన్నీ నాకు వివరించి చెప్పవలసిందని నా కోరిక అని అనగా అప్పుడు వ్యాసుడు ఈ విధంగా చెప్పటం ఆరంభించాడు. For more videos please like, share and subscribe to our channel Devi Datham.